దేశవ్యాప్తంగా MBBS, BDS తదితర మెడికల్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ పరీక్షా ఫలితాలపైన పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఫలితాలలో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నడూ లేని విధంగా ఈసారి ఏకంగా అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, టాపర్లుగా నిలవడంతో ఈ ఆరోపణలకు బలం చేకూరింది. వీరిలో హర్యానాలో ఒకే సెంటర్లో పరీక్ష రాసిన ఆరుగురు ఉన్నారనే వార్తలు రావడం పట్ల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల్లో అనుమానాలు మొదలయ్యాయి. ఇక నీట్లో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ హర్యానాలోని జింద్లో విద్యార్థులు ఆందోళనకు దిగారు. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు ఊపందుకున్నాయి.